హలో, నేను మీ CS Rao. రాజకీయాల్లో ఎప్పుడు శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. అలాగే విదేశాంగ విధానంలో కూడా ఎప్పుడూ శాశ్వతమైనటువంటి శత్రుత్వం, శాశ్వతమైనటువంటి మిత్రత్వం ఉండదు. పరిస్థితులకి పరిణామాలకి అనుగుణంగా మారుతూ ఉంటాయి. సేమ్ అలాగే తాలిబాన్ల విషయంలో కూడా జరుగుతుంది అని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. ఒకప్పుడు తాలిబాన్లు అనగానే ఉగ్రవాదులు, ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళు ఉగ్రవాదాన్ని పెంచిపోతున్నారు, ఉగ్రవాదులు అని చెప్పి ఒక ముద్ర ఉంది. ఆఫ్ఘనిస్తాన్ అనగానే ఉగ్రవాదులకి అడ్డా అనేటువంటి పేరు ఉండేది. మరి ఇప్పుడు అలాంటి తాలిబాన్లు భారతదేశానికి మద్దతు పలుకుతున్నారు. భారతదేశం ఉగ్రవాదానికి వ్యతిరేకం, ఉగ్రవాదులకి వ్యతిరేకం, ఉగ్రవాద రహిత ప్రపంచం కావాలని కోరుకునేటువంటి దేశం భారతదేశం. అలాంటి దేశానికి విదేశాంగ శాఖ మంత్రి jaishankar గారు. ఈ jaishankar గారు తాలిబాన్ ప్రతినిధులతో ఇప్పుడు చర్చలు జరుపుతూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే తాలిబాన్లు భారతదేశానికి మద్దతు ఇస్తూ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా వాళ్ళు కూడా పోరాటానికి సిద్ధమయ్యారు. మేము కూడా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం మీద పోరాడుతామని చెప్పేసి వాళ్ళు వస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళతోటి ఇప్పుడు సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత టోటల్ సినారియో ప్రపంచవ్యాప్తంగా మారిపోతుందని చెప్పి మనం చెప్పొచ్చు. దానికి కారణం ఏంటంటే ఆయుధ సంపత్తి, ప్రత్యేకించి రక్షణ ఉత్పత్తులు తయారీలో కానీ సాంకేతిక పరిజ్ఞానంలో కానీ ముందున్నటువంటి దేశాలు అమెరికా, రష్యా, ఇజ్రాయెల్, చైనా అనేది వినిపిస్తూ ఉంటుంది, ఫ్రాన్స్, ఈ పేర్లు వినిపిస్తూ ఉంటాయి. కానీ ఆపరేషన్ సింధూర్ చూసిన తర్వాత ఆపరేషన్ సింధూర్ ఫలితాన్ని పరిగణలోకి తీసుకొని ప్రపంచ దేశాలన్నీ కూడా చైనా తయారు చేసేటువంటి రక్షణ ఉత్పత్తులు పనిచెయ్యవు, అవి నాసిరకమైనవి అనేటువంటి ఒక పెద్ద స్లోగన్ వెళ్ళిపోయింది. అలాగే అమెరికా అమ్మేటువంటి రక్షణ ఉత్పత్తులు పనిచెయ్యవు, నాసిరకమైనవి, అవి ఎఫెక్టివ్గా పనిచెయ్యవు అనేటువంటి అభిప్రాయం చాలా బలంగా వెళ్ళిపోయింది ప్రపంచ దేశాల్లో. అంతర్జాతీయ సమాజంలో ఇదే చర్చ నడుస్తుంది. అమెరికా కానీ చైనా కానీ ఇచ్చేటువంటి రక్షణ ఉత్పత్తులు పనిచెయ్యవు సరిగ్గా, కాబట్టి ఆ దేశాలు ఇచ్చినటువంటి రక్షణ ఉత్పత్తులను కొనుగోలు చేయాల్సిన అవసరం లేదు అనేటువంటి ఒపీనియన్కి ప్రపంచంలో ఉండేటువంటి దేశాలు వచ్చేస్తున్నాయి. మరి ఎవరి దగ్గర కొనుగోలు చేయాలని అంటే ఆపరేషన్ సింధూర్లో సక్సెస్ అయినటువంటి రక్షణ ఉత్పత్తులు ఏంటంటే రష్యా తయారు చేసినటువంటివి, భారతదేశం తయారు చేసినటువంటివి. భారతదేశం 75% స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి డ్రోన్స్ని, మిజైల్స్ని ఉపయోగించింది ఆపరేషన్ సింధూర్లో. అందుకే చైనా, అమెరికా ఇచ్చినటువంటి వాటిని పాకిస్తాన్ వాడితే వాటిని తిప్పికొట్టి భారత ఆర్మీ ప్రపంచంలోనే భారతదేశం యొక్క రక్షణ ఉత్పత్తులు పవర్ఫుల్ అని చెప్పి నిరూపించారు. మరి భారతదేశం వైపు ఇప్పుడు అందరూ చూస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ రకరకాల గేమ్స్ భారతదేశం మీద ప్రయోగిస్తూ ఉన్నారు. ఆయన అసలు ఆపరేషన్ సింధూర్ 2.0 అయిపోయిన తర్వాత 3.0కి ఎంటర్ అయ్యేటువంటి క్రమంలో సీజ్ ఫైర్ అనే దాన్ని ఆయన అనౌన్స్ చేశారు. అప్పటికే ఇరు దేశాలతో మాట్లాడారు. వాస్తవంగా దెబ్బతిన్నటువంటి వాళ్ళు సయోధ్యకు వెళ్తారు, పై చేయిగా నిలిచినటువంటి వాళ్ళు ఎవరు వెళ్ళరు. కానీ పాకిస్తాన్ దృష్ట్యా, పాకిస్తాన్ స్నేహితుడిగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సీజ్ ఫైర్కి ఒత్తిడి తీసుకొచ్చారు. కేవలం వాణిజ్యం దెబ్బతింటుంది, మీరు యుద్ధం చేయటం కంటే కూడా మీ వస్తువులు తయారు చేసి అమ్ముకోండి అని చెప్పి ఆయన ఒక స్లోగన్ ఇచ్చాడు. ఆయన ట్రూత్ అనేటువంటి అకౌంట్స్ నుంచి ఎక్స్లో ఆయన చేసినటువంటి సందేశం అది. పైగా సీజ్ ఫైర్ని పాకిస్తాన్ భారతదేశం కంటే ముందు ఆయనే అనౌన్స్ చేశారు. అంటే పై చేయిగా నిలవాలి అనేటువంటి ఒక తాపత్రయం ఏదైతే ఉందో అది ఆయనలో కనిపించింది. అగ్రరాజ్యం అమెరికా, మరి అగ్రరాజ్యం అమెరికా నుంచి కొనుగోలు చేసినటువంటి రక్షణ ఉత్పత్తులు ఏమైపోయాయి? తుస్మన్నాయి. ఇది ఎలివేట్ అవుతున్నటువంటి సమయంలో సీజ్ ఫైర్కి ఆయన ఒత్తిడి తీసుకొచ్చారు వ్యూహాత్మకంగా. కానీ సరిహద్దు దేశాలు ఏవైతే ఉన్నాయో, చైనా కానీ, లేదంటే ఆఫ్ఘనిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, శ్రీలంక కానీ, పాకిస్తాన్ కానీ, ఇలాంటివన్నీ కూడా భారతదేశం యొక్క ఆర్మీ పవర్, భారతదేశం యొక్క రక్షణ ఉత్పత్తుల పవర్ ఏంటో తెలుసుకున్నాయి. ప్రపంచంలో ఉండేటువంటి దేశాలు కూడా గమనించాయి. సో దీంతో ఇప్పుడు విదేశాంగ విధానం మొత్తం మారిపోతూ ఉంది. భారతదేశాన్ని దూరంగా పెట్టాలని ట్రంప్ యాపిల్ కంపెనీని కూడా వద్దన్నాడు. మీరు భారతదేశంలో పెట్టద్దు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు వాళ్ళు పోషించుకోగలరు, వాళ్ళకేం సహాయం చేయాల్సిన అవసరం లేదు, మీరు వచ్చి అమెరికాలో పెట్టుబడులు పెట్టండి అని చెప్పి యాపిల్ కంపెనీ ఓనర్ ఆయనకి చెప్పడం జరిగింది. ఎక్కడ? సౌదీ పర్యటనలో ఉన్నటువంటి ట్రంప్. అంటే అమెరికా కంటే భారతదేశం పవర్ఫుల్ అని చెప్పేసి ఆయనే చెప్తున్నారు ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా ఒప్పుకోకపోయినప్పటికీ. వాళ్ళు వాళ్ళ సమస్యలు వాళ్ళు తీర్చుకోగలరు, వాళ్ళు వాళ్ళని ఆదుకోగలరు, కానీ అమెరికాలో మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పి చెప్తున్నారు ఆయన. అంటే భారతదేశం యొక్క పవర్ ఏంటో ట్రంప్కు బాగా తెలుసు. ట్రంప్ నరేంద్ర మోడీ గారికి ఫ్రెండు ఫ్రెండు ఫ్రెండ్ అంటున్నారు అందరూ. బట్ అమెరికా అధ్యక్షుడు రెండోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన చేసినటువంటి వ్యాఖ్య ఏంటో తెలుసా? నరేంద్ర మోడీ గారు అమెరికా వెళ్ళిన సందర్భంగా భారతదేశంలో చాలా డబ్బు ఉంది, చాలా సంపద ఉంది, దానికి సహాయం చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆయన చేసినటువంటి కామెంట్. అంటే భారతదేశం ఆర్థికంగా ఎక్కడ ఎదుగుతుందో అనేటువంటి ఒక భయం వెంటాడుతుంది. అందుకే పాకిస్తాన్ని పక్కలో బల్లంలాగా అక్కడ ఉంచుతుంది, దాన్ని బలోపేతం చేసే ప్రయత్నం అమెరికా చేస్తుంది. ఇంకొకవైపు చైనాతోటి వ్యూహాత్మకమైనటువంటి ఒప్పందాలను కుదుర్చుకుంది అమెరికా. రెసిప్రోకల్ ట్యాక్స్ తోటి వాళ్ళిద్దరి మధ్య ట్రేడ్ వార్ జరిగింది కొన్ని నెలల పాటు. కానీ ఆపరేషన్ సింధూర్ ఎప్పుడైతే భారతదేశం సక్సెస్ అయిందో దాంట్లో వెంటనే రెసిప్రోకల్ ట్యాక్స్ని తగ్గించేసేసి చైనాతోటి వ్యూహాత్మకమైనటువంటి పన్నుల విధానానికి అమెరికా వెళ్ళిపోయింది. దానికి కారణం భారతదేశం ఆపరేషన్ సింధూర్ విజయం. ఆపరేషన్ సింధూర్ విజయమే లేకపోతే ఈ రెసిప్రోకల్ ట్యాక్స్ అనేది, ట్రేడ్ వార్ అనేది అమెరికాకి చైనాకి మధ్య జరుగుతూ ఉండేది. సో కాబట్టి పరిస్థితులకి పరిణామాలకి అనుగుణంగా విదేశాంగ విధానం మారుతూ ఉంటుంది. కొన్ని దేశాలతోటి లైజనింగ్ చేసుకోవాల్సి వస్తుంది, కొన్ని దేశాలతోటి మిత్రత్వం ప్రదర్శించాల్సి ఉంటుంది, మరి కొన్ని దేశాలతోటి ఇతరత్రా ఒప్పందాలు చేసుకోవాల్సి ఉంటుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు తాలిబాన్లతోటి విదేశాంగ శాఖ మంత్రి jaishankar గారు చర్చలు జరుపుతూ ఉన్నారు. మరోవైపు బెలోచిస్తాను సపరేట్ దేశం కావాలని కోరుకుంటుంది. పాకిస్తాన్ మీద తిరగబడింది, పాకిస్తాన్ ఆర్మీని తరిమి తరిమి కొట్టింది. భారతదేశం తోటి స్నేహభావం ప్రదర్శించాలి, స్నేహంగా ఉండాలని చెప్పి బెలోచిస్తాన్ అనుకుంటూ ఉంది. ఇంకొకవైపు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని భారత్ భూభాగంలో కలపాలని చెప్పి అక్కడ ఉండేటువంటి వాళ్ళే ఇప్పుడు బయటకు వచ్చి అడుగుతున్నారు, మాకు పాకిస్తాన్ తోటి సంబంధం లేదు, పాకిస్తాన్ తోటి ఉండలేము, మేము భారతదేశంలో కలిసిపోతామని చెప్పి పీఓకేలో ఉండేటువంటి వాళ్ళే ఇప్పుడు అడుగుతూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితి అంతా కూడా ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగినటువంటి పరిణామాలు. వాటికి అనుగుణంగా ఇప్పుడు విదేశాంగ విధానం అనేది మారిపోబోతుంది. అవసరమైతే అమెరికాతో కూడా ట్రేడ్ వార్కైనా దిగేటువంటి అవకాశం ఉంది. అందుకే WTOలో కంప్లైంట్ చేసింది అమెరికా ఉత్పత్తుల మీద, ఉత్పత్తులు వేసినటువంటి ట్యాక్సుల మీద. సో కాబట్టి అవసరమైతే అమెరికాను కూడా ఎదుర్కొనే స్థాయికి భారతదేశం వచ్చిందని గ్రహించినటువంటి ట్రంప్ ఇండియన్ టార్గెట్ చేసుకుని ఆయన విదేశాంగ విధానాన్ని మార్చుకుంటూ ఉన్నారు. దానికి ప్రతిగా ఇప్పుడు భారతదేశం కూడా తాలిబాన్ లాంటి, ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాలతోటి తాలిబాన్లతో చర్చలు జరిపి అక్కడ తాలిబాన్లు అధికారంలో ఉన్నారు. బట్ వాళ్ళు ఒకప్పుడు ఉగ్రవాద దేశంగా పేరుంది, అయినప్పటికీ కూడా మారినటువంటి మొత్తం రాజకీయ సామాజిక భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడు ఆ దేశంతో కూడా చర్చలు జరుపుతూ ఉన్నారు. సరిహద్దు దేశాలతోటి మిత్రత్వంగా ఉంటూ రాబోయేటువంటి రోజుల్లో ఆర్థికంగా భారతదేశం ఎదగాలి అనేటువంటి దిశగా విదేశాంగ విధానాన్ని మార్చబోతున్నారు. ఆ దిశగానే తాలిబాన్లతోటి jaishankar చర్చలు జరుపుతున్నారని చెప్పి మీకు అనిపిస్తుందా? లేదంటే తాలిబాన్లతో మనకు అవసరం ఏంటి, అది ఉగ్రవాద దేశం కదా, మనకేం సంబంధం అని చెప్పి మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయం ఏంటి అనేది తెలియజేయచ్చు. Thank you.